హిడెన్ కెమెరా లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం కరెక్ట్ గా నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉంది హిడెన్ కెమెరా హిడెన్ కెమెరా అయితే ఉందా లేదా నేను సూటిగా మిమ్మల్ని అడుగుతున్నా మీడియా మిత్రుని నేను అడుగుతున్నా అవును సార్ దొరికినాయా పోలీసు వాళ్ళు వెళ్ళారు కలెక్ట్ చేసుకున్నారు ఎవిడెన్స్ ఉంది పిల్లలు ఎక్కడ హిడెన్ కెమెరా చూపించలేకపోయారు అట్స్ ఫ్యాక్ట్ సో మీరు మీరు కూడా దుష్ప్రచారం చేస్తాం మానే నో నోనో మీరు వాస్తవాలు తెలియకుండా హిడెన్ కెమెరా ఉంది ఇన్ని వేల వీడియోలు ఉన్నాయి అంటాం కరెక్ట్ కాదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ ఆన్ ద సబ్జెక్ట్ ఎందుకంటే నలుగురు మధ్యలో జరిగే ఇష్యూని మీరు తీసుకొచ్చేది హిడిన్ కెమెరాలు మటు కరెక్ట్ కాదు అది నేను చెప్పదలు హిడెన్ కెమెరా ఉందా కెమెరా చూపించు కెమెరా చూపించు తముడు కెమెరా చూపించు చూపించు సాయి కెమెరా చూపించు షో మీద కెమెరా సాయ్ లైట్ బల్బ్ పెట్టుకునే తెలింగ్ కెమెరా అంటే ఎట్లా సాయ్ నువ్వు బస్ ఈ వెరీ సింపుల్ ఒక్క నిమిషం కావాలని డైవర్ట్ చేస్తున్నాడు ఐ వాంట్ ఆన్సర్ ఐ వాంట్ ఆన్సర్ ద క్వశ్చన్ కావాలని అడిగాడు నేను సమాధానం చెప్తాను వాళ్ళగా బ్యాచ్ కాదు వాళ్ళ పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ నేను కాదు వాళ్ళగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్లు కాదు వాళ్ళగా బ్యాచ్లు కాదు వాళ్ళగా దుష్ప్రచారం చేసి పారిపోయాం సొంత బాబాయిని లేపేసి మా పైన ఆరోపణలు చేశారు హిడెన్ కెమెరా ఇప్పుడు వాళ్ళకి కావాలని ఆరోపణలు చేస్తున్నారు ఎక్కడుంది హిడెన్ కెమెరా స్ట్రైట్ క్వశ్చన్ ఒకరు నాకు చూపించాను హిడెన్ కెమెరా దెన్ ఐ విల్ టేక్ యాక్షన్ నో క్వశ్చన్స్ ఆన్ ఇట్ స్ట్రైట్ అరే లైట్ బల్బ్ బల్బ్ పట్టుకుని హిడెన్ కెమెరా దాంట్లో ఉందండి ఎట్ల స్వామి అని దాని కావాలని కొంత కొంతమంది మీడియా అవుట్లెట్లు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు నేను దాన్ని ఖండిస్తున్నా వాస్తవాలు తెలుసుకోండి ఐ విల్ స్టాండ్ ఫర్ ఇట్ ఐ విల్ టేక్ యాక్షన్ ఎందుకు తీసుకోనండి నేను అక్క చెల్లెలు చెప్తే నాకు బాధ ఉండదా మళ్ళీ చెప్తారు మీరు అరే జగన్ లాగానే చెల్లి అక్క ఇద్దరు చెల్లిని మెడబట్టిన బయటికి ఎంటే లేదే తల్లినేం బయటికి ఎంటే లేదే మళ్ళా నాకు తెలియదా బాధ ఆవేదన సో మీరు దయచేసి వాస్తవాలు తెలియకుండా ఆరోపణలు మటుతే నా పెంచేద్దండి ఐ వాంట్ బి వెరీ క్లియర్ ఆన్ ద సబ్జెక్ట్ ప్లీజ్